T twenty world cup లో టీమిండియా బోణీ కొట్టింది. గ్రూప్ ఏ మ్యాచ్లో ఐర్లాండ్పై సత్తా చాటింది. అన్ని విభాగాల్లోనూ పవర్ చూపించింది. పిచ్ సవాల్ విసిరినా భారత జట్టు తగ్గలేదు. టాస్ గెలవడం టీమిండియాకు మరింతగా కలిసొచ్చింది. పేస్కు అనుకూలించిన పిచ్పై భారత ప్లేయర్లు ఓ రేంజ్లో వెలిగిపోయారు. వికెట్ల వేటలో పోటీ పడ్డారు. టీమిండియా బౌలర్ల దూకుడు ముందు ఐర్లాండ్ బ్యాటర్స్ తేలిపోయారు. కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. డెలానీ ఒక్కడే కాస్త పర్వాలేదనిపించాడు. బుమ్రా అయితే ఓ ఆట ఆడుకున్నాడు. ఐపీఎల్లో ఫ్లాట్ పిచ్లపై కూడా మ్యాజిక్ చేసిన జస్ప్రీత్ న్యూయార్క్లో మరో లెవెల్ చూపించాడు. బంతితో మాయ చేశాడు. ఒక మైడిన్ ఓవర్ కూడా వేశాడు. మూడు ఓవర్లలో ఆరు పరుగులు మాత్రమే ఇచ్చాడు. రెండు కీలక వికెట్లు సొంతం చేసుకున్నాడు. మునుపటి ఫామ్ను అందుకున్నాడు. మొన్నటికి మొన్న వార్మప్ మ్యాచ్లోనూ రాణించాడు. ఇప్పుడు ఐర్లాండ్తో మ్యాచ్లోనూ రఫ్ ఆడించాడు. ఒక ఓవర్లో అసలు పరుగులే ఇవ్వలేదు. నాలుగు ఓవర్లలో ఇరవై ఏడు పరుగులిచ్చిన హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు సొంతం చేసుకున్నాడు. టాప్ వికెట్ టేకర్ గా నిలిచాడు. న్యూయార్క్ లో అర్షదీప్ సింగ్ అందరికంటే ఎక్కువ పరుగులిచ్చాడు. కాకపోతే రెండు వికెట్లు తీశాడు. మొత్తం నాలుగు ఓవర్లు వేసిన అర్షదీప్ సింగ్ ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా ఎకానమీ రేటుతో ముప్పై ఐదు పరుగులిచ్చాడు. కొంతకాలంగా కన్సిస్టెన్సీ చూపని సిరాజ్ ఐర్లాండ్ పై మాత్రం శభాష్ అనిపించుకున్నాడు. మూడు ఓవర్లలో పదమూడు పరుగులిచ్చాడు. ఒక వికెట్ సొంతం చేసుకున్నాడు. ఐర్లాండ్ పై రోహిత్ ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లనే ఎంచుకున్నాడు. రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ను తీసుకున్నాడు. అయితే ఇద్దరూ ఒక్కో ఓవర్కే పరిమితమయ్యారు. టీమిండియా పదహారు ఓవర్లు వేయగా అందులో పద్నాలుగు ఓవర్లను పేసర్లే పంచుకున్నారు. వేసిన ఒక్క ఓవర్లో అక్షర్ పటేల్ మూడు పరుగులిచ్చాడు. రవీంద్ర జడేజా ఏడు పరుగులు సమర్పించుకున్నాడు. తొంభై ఎనిమిది పరుగుల టార్గెట్ చేజ్లో విరాట్ కోహ్లీ అగ్రెసివ్ గా ఆడాలి అనే మైండ్ సెట్ తో కనిపించాడు. కానీ పవర్ ప్లేలోనే అవుట్ అయిపోయాడు. ఐదు బంతుల్లో ఒక్క పరుగు చేశాడు. కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం నిలబడ్డాడు. కాన్ఫిడెంట్ గా బ్యాటింగ్ చేశాడు. ఐర్లాండ్ బౌలర్ల నుంచి ఎదురైన సవాళ్లను సమర్థంగా ఫేస్ చేశాడు. హాఫ్ సెంచరీ కొట్టాడు. అయితే రిటైర్డ్ హర్ట్ గా వెనుతిరిగాడు. అప్పటికి టీమిండియా సాధించాల్సిన పరుగులు తక్కువగానే ఉన్నాయి. సూర్యకుమార్ అటాక్ చేయబోయి పెవిలియన్ చేరాడు. రిషబ్ పంత్ మాత్రం తన రోల్కు న్యాయం చేశాడు. మూడో నంబర్లో అద్దరగొట్టేశాడు. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ముప్పై ఆరు పరుగులతో కేక పెట్టించాడు. దీంతో టీమిండియా ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. మరో నలభై ఆరు బంతులుండగానే టార్గెట్ను పూర్తి చేసింది.